Hello friends, welcome to our channel Sharon Kishore World. First of all, thank you so much for all for watching all my videos. Friends, ఈరోజు వీడియోలో మనం పంజాబ్ సిటీ డాబా వైజాగ్లో చాలా ఫేమస్. ఇది నైన్టీన్ నైంటీ టూ నుంచి కూడా ఈ డాబా ఇక్కడ రన్ అవుతుంది. ఇది ఎగ్జాక్ట్గా లొకేషన్ మనకి ఎన్ఏడి నుంచి గాజువాక వెళ్ళే దారిలో ఎన్ఏడి టు ఎయిర్పోర్ట్ మధ్యలో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ ఇది. ముఖ్యంగా పార్టీస్కి అయితే మాత్రం one of the best place ఇది. ఫ్రెండ్స్తో అయినా ఫ్యామిలీ మెంబర్స్తో అయినా పార్టీ చేసుకోవాలంటే ఈ డాబాను మించింది వైజాగ్లో ఎక్కడా లేదనమాట. కాబట్టి ఈ డాబా అసలు ఖాళీ ఉండదు. సో మేమైతే నైట్ టైం వెళ్ళామన్నమాట, అసలు ఎప్పుడు ఖాళీ ఉండదు. సో ఇక్కడ మొత్తం కూడా నాలుగు రూమ్స్ ఉంటాయి రెస్టారెంట్లో. సో ఆ నాలుగిటిని కూడా మీకు చూపిస్తాను. సో ఇదొక రూము, అదొక రూము, ఇందాక మీకు ఫ్రంట్లో చూపించాను కదా అదొక రూము, మళ్ళీ లాస్ట్లో కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఈ లోపల కిచెన్ అనమాట, అక్కడ పార్సల్ కౌంటర్ అది. సో ఇప్పుడు మనం వెళ్ళబోయేది కొత్తగా ఈ డాబాని కొంచెం బాగా కూడా మాడిఫై చేశారు. ఆ ప్లేస్లోకి అయితే మనం వెళ్ళబోతున్నాము, ఆ రూమ్లోకి అయితే మనం వెళ్ళబోతున్నాము. లవ్ ఎట్ ఫస్ట్ బైట్ అని కూడా ఉంది కదా, ఈ లోపలనే ఈ వెయిటర్స్ వాళ్ళందరూ కూడా మనకి ఆర్డర్స్ తీసుకొని అక్కడి నుంచి మనకు సప్లై చేస్తుంటారు. చూసారు కదా లోపల ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ప్రస్తుతానికైతే ఈ పర్టికులర్ బ్లాక్లో అయితే మాత్రం అసలు ఎప్పుడు ఖాళీ ఉండదు, ఎందుకంటే ఈ నాలుగు బ్లాకుల్లో కూడా ఈ రూమ్ చాలా అంబియన్స్ అది చాలా బాగుంటుంది. మీకు ఒకసారి టరిఫ్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. అలాగే ఇక్కడ మోస్ట్ ఫేమస్ ఏంటంటే తందూరి చికెన్, అలాగే చికెన్ బిర్యానీ కూడా ఎక్కువగా వెళ్తుంది. అలాగే మొగలాయి చికెన్ బిర్యానీ ఉంటుంది. ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటుంది. అలాగే ఇక్కడ కూల్ బర్గ్ కూడా ఉంటుంది. ఎక్కువ మంది కూల్ బర్గ్ కూడా నాన్ ఆల్కహాలిక్ డ్రింక్ కాబట్టి టేస్ట్ చేస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పాను కదా. సో తందూరి చికెన్ అయితే ఆర్డర్ చేసాము, వచ్చింది. సో టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాము. అలాగే ఒక చికెన్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసాము. ఈ రెండు అయితే ఇక్కడ ఎక్కువ సేల్ అవుతుంది అనమాట, అందువల్ల ఆ రెండు మేము ట్రై చేసాము. తందూరి అయితే అవుట్ స్టాండింగ్ ఉంది, చికెన్ బిర్యానీ కూడా చాలా బాగుంది. సో అందుకే ఇక్కడ రెండు కూడా ఫేమస్ అయ్యాయి. ఇక ఈ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే జనరల్గా కొన్ని హోటల్స్లో ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు చికెన్ ఒకవేళ మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టి వాడుతున్నారు కదా, ఇక్కడైతే అలా యూజ్ చేయరట. ఒకవేళ ఇక్కడ చికెన్ ఆ రోజు మిగిలిపోతే అదంతా కూడా డిస్పోజ్ చేసేయడమో లేదంటే కుక్కలకు పెట్టేయడమో చేస్తారట. అదే దీని స్పెషాలిటీ. అంటే ఏ రోజుకి ఆ రోజు నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చాలా ఫ్రెష్గా అప్పటికప్పుడు వండి మనకి తెస్తారని చెప్పి చెప్తున్నారు. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇక్కడ మొత్తం త్రీ రూమ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చూసిన రూమ్ కాకుండా ఇదొక రూమ్ అనమాట. ఈ రూమ్లో చూడండి ఎలా ఉందో. సో ఇదొక డిఫరెంట్ సిట్టింగ్ అనమాట ఈ రూమ్. అలాగే దీని ఆపోజిట్ రూమ్ కూడా చూపిస్తాను, అదొక డిఫరెంట్ చైర్స్తో సిట్టింగ్. రీసెంట్గానే మేము ఫ్రెండ్స్తో కూడా ఈ రెస్టారెంట్కి వచ్చాము. అప్పుడు ఆ అతను సర్వ్ చేశాడు అనమాట ఆ కుర్రాడు. సో ఆ కుర్రాడు ఒకసారి మమ్మల్ని పలకరిస్తే మా కుర్రాడితో మాట్లాడతాము. సో ఇదొక రూమ్ అనమాట. చూసినాక ఇక్కడైతే చైర్స్తో ఉందన్నమాట ఈ రూమ్ అంతా కూడా. అసలు ఖాళీ ఉండదు. మేమైతే ఆల్మోస్ట్ ఈ వీడియో షూట్ చేసినప్పుడు టెన్ థర్టీ అలా అవుతుంది, అందువల్ల ఖాళీ అయిందనమాట. ఇప్పుడు మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఇది ఒక రూమ్. యాక్చువల్గా పంజాబీ డాబా స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ ఈ రూమ్ నుంచే స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఈ రూమ్ ఉందన్నమాట. ఇంత కూడా ఏసీ రూమ్స్ అన్నీ, బట్ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ సిట్టింగ్ అనేది ఇచ్చాడనమాట. సో ఫైనల్గా మేమైతే మొత్తం బ్లాగ్ అయితే తీసి బయటకు వచ్చాం.
సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో చూ సో ఈ వీడియో ఇంతటితో అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఉంది, మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకో కొత్త వీడియోతో మిమ్మల్ని కలుస్తాం. Thank you, bye bye.
Yeah.